Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో రవితేజ గారిది మిస్టర్ బచ్చన్కి సంబంధించిన షోరీలు అయితే తీసుకొచ్చిరన్నమాట. 0.59 సెకండ్స్తో పాటు వచ్చింది ఇది. ఇక్కడ స్టార్టింగ్లోనే మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి సంబంధించిన లోగో, టీజీ విష్ణుప్రసాద్ అని, పోలీస్ వాళ్ళది, అవన్నీ యాక్షన్ సీక్వెన్సెస్, పైసలు అవి లెక్కేయడము మొత్తం కూడా ఫటాఫట్ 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 అయిపోతున్నట్టయితే చూపించారు. దీంట్లో ఎలక్షన్స్ చూపించారు, క్లాషెస్, గన్ ఫైరింగ్, ఆ చెస్ పీసెస్ ఒక ఇట్లా క్రాసింగ్ ఇట్లా జూమ్ అవుతున్నట్టు. దాని తర్వాత ఎగ్జాక్ట్గా I think ఎన్నో సెకండ్కి 18th సెకండ్కి mass Maharaja Ravi Teja in as mister Bachchan అనేసి అయితే మనకి పెట్టేసిరన్నమాట అవి. సో ఇన్ అనేది ఉంది. దాని తర్వాత మనకి 22nd ఫ్రేమ్ది జగపతి బాబు గారు ఉన్నారు. సో అంటే లుక్ ఫీల్ మాత్రం ఆ విలనిజంలో జగపతి బాబు గారు అయితే ఒకప్పుడు హీరో లాగా చూసినోని, ఫ్యామిలీ హీరో లాగా చూసినోని ఇప్పుడైతే విలన్ లాగా చూడాల్సి వస్తుంది. ఆయన ట్రాన్సిషన్ మాత్రం డిఫరెంట్గా అయిపోయి డిఫరెంట్ ట్రాన్సిషన్లోకి వెళ్ళిపోయారు. దాని తర్వాత మన హీరోయిన్ ఇంట్రొడక్షన్ వచ్చేసింది. అండ్ మిగతా ఇన్సిడెన్సెస్, మిగతా సీన్స్ కానీ, అటాక్ చేయడం కానీ, పైసలు అవి ఇవి డైలాగ్స్, మిగతా మిగతా సీన్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయినాయి. మోస్ట్లీ బై చాలా రోజుల తర్వాత ఒక మాస్ మూవీ అనుకోవచ్చు రవితేజ గారి నుంచి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా టైగర్ నాగేశ్వర లాగానే 90s scenarios మీద నడిచేటట్టుంది. ఎందుకంటే అక్కడ మైక్ సెట్స్ కానీ, లొకేషన్స్ కానీ, సీనరీస్ కానీ, వాళ్ళు వేసే బట్టలు కానీ కూడా మాకు అన్నిటికి కూడా మొత్తం 90s look కనిపిస్తుంది. ఆడ అంబాసిడర్ కారు కూడా వచ్చింది భయ్. సో మోస్ట్లీ జామ్ ప్యాక్డ్ ఉంది భయ్. పక్కా ఫైట్స్, క్లాషెస్, ఫైట్స్, ఏమంటారు అక్కడ పెళ్లి సీన్స్ అని ఎదురు పడుతున్నట్టు రవితేజ గారు. దాని తర్వాత 52nd సెకండ్కి మిస్టర్ బచ్చన్ నామ్తో సునా హోగా అని కింద ట్యాగ్ లైన్తో పాటు అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది. సో రవితేజ గారికి ఇది ఒక మంచి కంబ్యాక్ అనుకోవచ్చు. అండ్ లాస్ట్లో 55th or 54th సెకండ్కి మన రవితేజ గారు ఇట్లా రొటేట్ అవుతుంటేనే అమితాబ్ బచ్చన్ గారి పెద్ద పోస్టర్, పాత మూవీ పోస్టర్ ఉంది కదా, అది కూడా తీసిరన్నమాట. సో నేనైతే ఎంజాయ్ చేసిన భయ్, బాగుంది షోరీలు అయితే బాగుంది. రవితేజ ఫ్యాన్స్కి వాళ్ళకైతే ఎంజాయ్ చేస్తారు, చాలా అంటే చాలా బాగుంది మూవీ కోసం అయితే నేను వెయిటింగ్. పక్కా యాక్షన్ అనుకోవచ్చు భయ్, ఆగేదే లేదు. అండ్ మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చింది లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.